వాతావరణం చూడడానికైతే అందంగా ఆహ్లాదకరంగా ఉంది. వర్షం పడుతుందా లేదా అనేది చూడాలి. అంటే మార్నింగ్ నుంచి ఉదయం 6 నుంచే ఎండలు విపరీతంగా ఎండలు కాస్తూ ఉన్నాయి. ఇప్పుడే క్లౌడ్స్ అన్నీ పూర్తిగా మారిపోయినాయి. ఈసారి నైరుతి ఋతుపవనాలు కేరళ వీలైనంత త్వరలోనే తాకబోతున్నాయని చల్లటి కబురు చెప్తా ఉన్నారు. అయితే ఏపీలో భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రకైతే కీలక సూచనలు ఈపాటికి కీలక సూచనలు అందాయి. భారీ వర్షాలు ఉంటాయంటున్నారు. పిడుగులు పడే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తా ఉంది. హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఓ మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో పలుచోట్ల ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తేటతెల్లమవుతోంది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, దక్షిణ కోస్తా ప్రాంతంలోని నెల్లూరు, పల్నాడు, బాపట్ల, రాయలసీమలోని అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల సంస్థ మేనేజర్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి, కడప, ప్రకాశం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అనంతపురం జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయంటున్నారు. తెలంగాణకు మాత్రం <clears throat> భారీ వర్షం ఉంటుందని ఐఎండీ పేర్కొంది. తీవ్రమైన ఎండలు, వడగాల్పులతో అల్లాడిపోతున్న హైదరాబాద్ నగర ప్రజలపై వరుణుడు కరుణించాడు. మంగళవారం, బుధవారం <clears throat> మధ్యాహ్నం వరకు ఎండలు మండిపోగా సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా నల్లని మేఘాలు కమ్మేశాయి. కుండపోత వర్షం కురిసింది. దీంతో నగరం చల్లబడడంతో సిటీ వాసులు తీవ్రమైన ఎండల నుంచి ఉపశమనం ఇచ్చినట్లయింది. హైదరాబాద్ నగరంలోని మియాపూరు, చాంద్నగర్, కూకట్పల్లి, నిజాంపేట తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిశాయి. సుచిత్ర, జీడిమెట్ల, బహదూర్పల్లి, బషీర్బాగ్తో పాటు తదితర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు కూడిన భారీ వర్షం పడుతోంది.
ఏపీలో రోజు రోజుకు ఎండ తీవ్రత అధికమవుతుంది. ఉక్కపోత జనాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నడివేసవి రాకముందే రోళ్లు పగిలేలా ఎండలు కాస్తున్నాయి. ప్రజలు రోడ్ల మీదకు రావాలంటే హడలెత్తిపోయే పరిస్థితి నెలకొంది. ఇది ఇప్పట్లో ఆగేలా కనిపించలేదని, మున్ముందు ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదని చెప్తా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రత దిమ్మ తిరిగేలా చేస్తుంది. రికార్డు స్థాయిలో టెంపరేచర్ నమోదవుతుంది. 40 డిగ్రీస్ నుంచి ఎండ ఖాయంగా సాధారణమైపోతుంది. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు దాదాపు అన్ని ప్రాంతాల్లో అబౌవ్ 40 డిగ్రీస్ రికార్డ్ అవుతుంది. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. ఈ ఎండలకు వడగాల్పులకు తోడవుతున్నాయి. వేడిగాలులు మరింతగా జనాన్ని ఇబ్బంది గురి చేస్తున్నాయి. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో వేడిగాలులు, ఉష్ణోగ్రత పంజా విసురుతున్నాయి. అత్యధికంగా ప్రకాశం జిల్లాలో 38 మండలాల్లో తీవ్ర వడగాల్పులు నమోదవుతున్నాయి. నెల్లూరు, కడప మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తున్నాయి. తిరుపతి, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అనంతపురం, అన్నమయ్య, రాయచోటి, నంద్యాల, ఏలూరు మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తున్నాయి. ఇక మనం పల్నాడు విషయానికి వస్తే మరీ టూ మచ్. పల్నాడు, విజయనగరం, బాపట్ల, కృష్ణా, కర్నూలు, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, కాకినాడ మండలాల్లో వడగాల్పులు వీస్తున్నట్లు రోణంకి కూర్మనాథ్ వివరించారు. వడదెబ్బ తగలకుండా ప్రజలు ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు.
మేఘాలు చూస్తున్నారు కదా, మేఘాలు చూస్తే మాత్రం వర్షం పడుతుందని ఉవ్విళ్ళూరుతున్నాయి. మరి ఊరించడమేనా లేకపోతే వర్షం పడుతుందా లేదో చూడాలి.
ఫోన్ ఎత్తవే.
హలో! ఆ! కొంచెం బెటర్‌గా ఉంది. కానీ నడుము దగ్గర అంతా పెయిన్స్ వస్తున్నాయి. హ్మ్. హ్మ్. దోస తెస్తా. దోస, బోండా. హ్మ్. ఇవాళ ఇవాళ అట్టే తింటున్నారేమో. ఫ్రూట్స్ తింటున్నారా? దేని మీద ఉంది? హ్మ్. ఆహా! అట్లని కాదు. నిజంగా తినాలని బాగా అనుకుంటున్నా. కానీ తినబుద్ధి కావట్లా.
Okay, thank you. Phone చేయలేదా నీకు?
ఆకలేస్తుందా రాక్సీ? ఆకలేస్తుందా? Thank you.